హలో ఆల్, ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే టమోటా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కడిగిన టమోటాలను తీసుకొని కొద్దిగా పసుపు, కాస్త ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 5 to 10 minutes పాటు ఉడికించుకోవాలి. ఆ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వాటర్ అయితే పక్కన పెట్టేసుకొని చల్లని వాటర్ పోసుకొని టమోటాలను చల్లార్చుకోవాలి. టమోటాలు చల్లారిన తర్వాత వాటిపై నుండి స్కిన్ రిమూవ్ చేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులో ఆయిల్, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో కొద్దిగా ఇక్కడ నేను చూపించిన విధంగా లవంగాలు, యాలక, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, సోంపు కొద్దిగా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇందులో అయితే నేను కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ కాస్త వేగాక కొద్దిగా పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఆయిల్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. 2 to 3 minutes అయితే బాగా వేయించుకోవాలి. వేగిన పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ మిక్సీ జార్లో పట్టించుకున్న టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి. పైన ఆయిల్ వచ్చి తేలేంత వరకు మగ్గించుకోవాలి. అప్పుడే మనకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గాక అందులో కొద్దిగా కారం, ధనియాల పొడి వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. సో ఇక్కడ నేను ఒక గ్లాస్ బాస్మతి బియ్యంకి ఇది పాత బియ్యం అండి. సో నేను 2.5 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ఆ వాటర్ అయితే ఇందులో 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మెత్తగా ఒకసారి కలిపి ఉప్పు కొద్దిగా వేసుకొని మూత పెట్టుకొని బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అది బాయిల్ అయిన తర్వాత ఆయిల్ ఇక్కడ చూపించిన విధంగా ఎసరు మరుగుతున్నప్పుడు ఇక్కడ మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకొని మూత పెట్టుకొని ఇక్కడ మీడియం ఫ్లేమ్కు ఒక 15 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో ఇలా ఓపెన్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. రైస్ ఉడికాక కాస్త చివరిగా కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక 1 మినిట్ అయితే మూత పెట్టుకొని ఉంచాలండి. ఆ నెయ్యి అనేది అందులోకి కరిగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉంటే టమోటా పులావ్ అయితే రెడీ.